నేను మా అమ్మని అడిగాను, అందరూ ఎందుకు చనిపోవాలి అంటే, పుట్టిన వాళ్ళందరూ బతికి ఉంటే భూమి ఎలా మోస్తుంది అంది. అప్పుడు నేను గాయత్రీమాతని అందరూ పుట్టి చనిపోతారు అనే విషయం చాలా సాధారణం అనే విషయాన్ని నాకు తెలియజేయి, లేదా అమ్మకన్నా ముందు నన్ను తీసుకుపో, మా అమ్మ లేకుండా నేను ఉండలేను అని గాయత్రీమాతని బతిమాలుకున్నాను. మా అమ్మ పడుకుని ఉంటే చూడటానికి భయంగా అనిపించేది. చాలా సంవత్సరాలు నన్ను ఈ బాధ వెంటాడింది. ఇది ఇలా ఉండగా మా అమ్మ ఒకసారి నీకేం కావాలి అని అడిగింది. అమ్మ ఏ ఉద్దేశంతో అడిగిందో తెలీదు, ఏమైనా తింటానని అడిగిందో ఏమో మరి. నేను నాకు శాశ్వతమైనది కావాలమ్మా అని అడిగాను. అప్పుడు మా అమ్మ ఈ భూమి మీద అలాంటివి ఏవీ లేవు అంది. అప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అన్నీ మట్టిలో కలిసిపోతాయి అని అంది. నిజంగా ఏమీ లేవా అని అడిగాను. నాలో నేను ఇలా మాట్లాడుకున్నాను, అందరిలాగా ఉండక నాకెందుకు ఈ ఆలోచనలు, వింత వింత కోరికలు, కుదురుగా ఉండక అని అనుకున్నాను. అందరిలాగా హ్యాపీగా ఉండొచ్చు కదా, ఈ ఆలోచనలు నాకే ఎందుకు వస్తున్నాయి అని నన్ను నేను తిట్టుకున్నాను. నా యొక్క సమాధానం లేని ప్రశ్నలకు మానసిక దుస్థితిని చూసి నన్ను నేను చాలా తిట్టుకున్నాను. నా ప్లేస్లో ఉన్నవారికి మాత్రమే నా బాధ అర్థమవుతుంది. ఎవరైనా చావు పలకరింపులకు వెళ్ళి వచ్చిన వారిని, వారి ముఖ కవళికలను, వారి మాటలను గమనించేదాన్ని. ఇంతలా బాధపడుతున్నారు, చనిపోయిన వారు ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవచ్చు కదా అని అనుకునేదాన్ని. ఎవరిని అడిగినా నువ్వు చిన్నపిల్లవి, నీకెందుకు ఇవన్నీ అనేవారు. కానీ మా అమ్మ మాత్రం సమాధానం చెప్పేది. ఆవిడ చెప్పిన సమాధానాలకు నాకు బుర్ర తిరిగిపో తిరిగిపోయేది, పనిచేసేది కాదు. ఇలా సాగుతూ ఉండగా మా నాన్న ఒక దేవుడు పూనే కుటుంబంతో కలిసి ఆ కుటుంబ మా కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశారు. పూజలు భజనలు అంటూ సంపాదన లేకుండా తిరుగుతూ తన కుటుంబాన్ని శత్రువులుగా చూసేలా తయారైపోయారు.